నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ పెసరపప్పు అలాగే గోరుచిక్కుడుకాయ కాంబినేషన్తో. ఈ కాంబినేషన్ ఏంటని చూస్తున్నారా? ఒక్కసారి తిని చూడండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. రైస్లోకే కాదండి, మనకి చపాతీల్లో కూడా సూపర్గా ఉంటుంది. మనకి గోరుచిక్కుడుకాయ అనగానే ముందుగా గుర్తుకొచ్చేది పీచు పదార్థం. అలాగే పెసరపప్పు మనకి చలవ చేస్తుంది కూడా, అంతేకాదు మంచి ప్రోటీన్ కూడా. మరి ఈ రెండిటి కాంబినేషన్తో పచ్చి కొబ్బరి కూడా కలిస్తే ఇంకా టేస్టే సూపర్ అండి. తింటే కానీ తెలియదు ఆ టేస్ట్ అయితే. మరి రైస్లోకి అయితే కలుపుకొని చూడండి ఒకసారి, అంతేకాదు చపాతీ కాంబినేషన్తో కూడా. మరి ఈ కాంబినేషన్ నేను ఎలా చేశాననేది ఫుల్ రెసిపీ కోసం వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ goru chikkudukaya fry కోసం అండి. కానీ ఈ goru chikkudukaya fry కాంబినేషన్గా అయితే పెసరపప్పు వాడుతున్నాను ఈరోజు. ఇక్కడ పెసరపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకున్నాను బద్దగా ముక్క కట్ అయ్యే వరకు. ఇవి నీళ్ళన్నీ కడిగి పక్కన వంపేసి పట్టుకుంటున్నాను. ఇక్కడ పావు కిలో గోరుచిక్కుడుకాయల్ని అటు ఇటు పీచు తీసేసుకొని సమానంగా కట్ చేసుకున్నాను. మరీ పెద్ద ముక్కలుగా కాకుండా ఇంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ వీటిని అయితే ముందుగా నేను ఆవిరి మీద ఉడికించుకుంటున్నానండి. ఆవిరి మీద ఉడికించుకోవాలంటే మనకి ఇట్లా కింద గిన్నెలో ఏదైనా సరే వాటర్ కొంచెం తీసుకొని ఈ చిల్లుల గిన్నెలోకి ఇవన్నీ వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసేసి లో ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి స్టవ్ని 5 నుంచి 7 నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి 7 నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇక్కడ గోరుచిక్కుడుకాయలన్నీ ఉడికే లోపల నేను ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి తీసుకుంటున్నానండి 2-3 టేబుల్ స్పూన్స్ వరకు. అలాగే ఎండుమిరపకాయలు, ఇందులోకి కారంగా నేను ఎండుమిరపకాయలు వేస్తున్నాను. 5 వరకు ఎండుమిరపకాయలు వేసాను. అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక 5-6, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నాను. మూత పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది ఇక్కడైతే గోరుచిక్కుడుకాయ చూడండి మెత్తగా ఉడికిపోయింది. పక్కన పెట్టేసి తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే తాలింపు గింజలన్నీ వేసుకుంటున్నాను. కొన్ని కరివేపాకు రెమ్మలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
ఇక్కడ ఉల్లిపాయలన్నీ సాఫ్ట్ కలర్కి వచ్చి కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నానండి. ఉల్లిపాయలంతా కలర్ మారినప్పుడే చూడండి, ఉల్లిపాయలంతా కలర్ మారిపోతుంది. ఇప్పుడైతే ఇందులోకి ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు మొత్తం వేసేసుకుంటున్నాను. అలాగే పెసరపప్పు కూడా. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నాను 3 నుంచి 5 నిమిషాల పాటు. మూత తీస్తున్నాను నేను ఇక్కడ. పెసరపప్పు ఇప్పుడే వేసాం కదా చివరిగా, చూడండి చక్కగా బద్దగా అయిపోయింది. పెసరపప్పు కూడా ఉడికిన తర్వాత ఇందులోకి కొబ్బరి గ్రైండ్ చేసుకున్నాం కదా, మొత్తం కూడా ఇందులో వేసేస్తున్నాను. దీనికైతే ఈ కొబ్బరి మసాలానే టేస్ట్, అది పచ్చి కొబ్బరితో మాత్రమే. 2 నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. గోరుచిక్కుడుకాయని ఎక్కువ పెసరపప్పు వేసి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది కాంబినేషన్ అయితే.
పెసరపప్పు వలన చలువ చేస్తుంది, గోరుచిక్కుడుకాయ మనకి పీచు పదార్థం కూడా బాడీకి అందుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.